వందనాలండి. ఈరోజు March 16 సిలువ ఐక్యత తెస్తుంది అనే అంశము మనం ధ్యానించుకుందాం. ఎఫెసీయులకు 2:16లో తన సిలువ వలన ఆ ద్వేషమును సంహరించి దాని ద్వారా వీరిద్దరిని ఏక శరీరముగా చేసి దేవునితో సమాధానపరచవలనని ఇలాగ చేసెను కనుక ఆయనయే మనకు సమాధాన కారకుడై ఉన్నాడు. యేసుక్రీస్తు శరీరధారిగా ఈ లోకానికి రాకమునుపు యూదులు అన్యులు ఒకరికొకరు దూరస్తులై ఉన్నారు. మనమందరము జన్మత యూదులం కాదు కాబట్టి అన్యుల జాబితాలో ఉన్నాం. యూదులు అన్యులకు దేవుని రక్షణ పొందే యోగ్యత లేదు కాబట్టి నిరీక్షణ లేనివారు అని అనుకునేవారు. అయితే అన్యులు ఈ జనాన్ని ద్వేషించేవారు. రోమా 3:23లో ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు అని చెప్పబడింది. అందరికీ దేవుడు రక్షణనిచ్చాడని బైబిల్ చెప్తుంది. సిలువ మాత్రమే ద్వేషమనే ఈ గోడలు పగలగొట్టి అందరినీ దేవుని ద్వారా సమాధానపరిచి ఒక్క శరీరంగా ఐక్యం చేస్తుంది. ధర్మశాస్త్రం యూదులకు మాత్రమే అన్నట్లుగా అన్యుల ప్రస్తావనే లేదు. దీనివల్ల వారి మధ్య ద్వేషం ఏర్పడింది. దాన్ని క్రీస్తు సిలువ తీసేసింది. క్రీస్తును కలిగి ఉన్న వారంతా నూతన సృష్టి కాబట్టి ప్రభు యొద్దకు అందరము స్వతంత్రంగా వెళ్ళొచ్చు. యూదులు అన్యులు ఒకే వేదికపైకి రాగలిగితే లోకంలో ఉన్న క్రైస్తవ గుంపులంతా ఒకటైపోతారు. యూదులు అన్యులను ఎంతగా ద్వేషించేవారంటే తమ చుట్టుపక్కల ఉన్న అన్యులను కుక్కలు అని పిలిచేందుకు కూడా వెనకాడేవారు కాదు. మెస్సయ్య అన్యులను యూదామతంలోకి తీసుకొస్తారేమో అని యూదులు అనుకొని ఉండొచ్చు. కానీ ఆయన వారి మధ్య సిలువను పెట్టి రెండు గుంపులను అక్కడికి రమ్మని పిలిచాడు. సిలువ వారి మధ్య ఉన్న శత్రుత్వాన్ని చంపేసింది, మధ్యన ఉన్న గోడను కూల్చివేసింది. సిలువ సమాధానానికి గుర్తు. నిలువుగా ఉన్న కర్ర దేవునితో మనిషికి ఉండాల్సిన సమాధానం గురించి మాట్లాడుతుంది. అడ్డకర్ర తోటి మానవులతో ఉండాల్సిన సమాధానం గురించి జ్ఞాపకం చేస్తుంది. ఒకటి ఇంకొక దానికి దారి తీస్తుంది, ఒకటి లేకుంటే ఇంకొకటి లేదు. సిలువను గురించి మాత్రమే అతిశయించటం మనం నేర్చుకుందాం. మన విజయాలు మన ఘనతల గురించి గొప్పలు చెప్పుకోవడం మానేద్దాం. మనం సిలువను నిలబెట్టగలిగితే మిగతావన్నీ దాని ముందు తేలిపోతాయి. అది వెలుగుతుంటే దాని నీడలోకి అందరూ పరుగులు తీస్తారు. ఎప్పుడైతే సిలువను ముఖ్యాంశంగా చేసుకుంటామో వ్యక్తి పూజ మానేస్తాం. ఈనాడు బోధకులను నాయకులను ఘనపరుస్తున్నారు. సిలువ ఉంటే ఇంకేమీ కనపడవు. యెహెజ్కేలు 37:16 నుంచి 22లో ప్రవచించబడినట్లుగా వారిని ఏకజనముగా చేసి వారికి అందరికీ ఒక్క రాజునే నియమించెదను. రెండు రాజ్యములుగా రెండు దేశాలుగా లేకుండా అందరూ నా జనులగుదురు, నేను వారికి దేవుడినై ఉందును అని ప్రభు చెప్పిన మాటలు సిలువపై ధ్యానం పెట్టినప్పుడు నెరవేరుతాయి. ఇక అప్పటి నుండి వేరుపడవు అని కూడా దేవుడు చెప్పాడు.
పెంతెకోస్తు దినమందు అదే జరిగింది. నమ్మిన వారందరూ కలిసిపోయారు, యునైటెడ్గా ఉన్నారు. పరిశుద్ధాత్మ ప్రేమతో నిండిన ఆత్మ, ఆయనను కలిగి ఉన్న మనమందరము ఐక్యతతో నివసింపగలం. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా, సిలువ దగ్గర ఐక్యత కనపడుతుంది, సిలువ ద్వారానే ఐక్యత వచ్చింది అని మీరు చెప్పిన మాటలను బట్టి మీకు స్తోత్రం నాయన. అవును తండ్రి, సిలువ యొద్దకు వచ్చి మా ద్వేషాలు, అసూయలు, కోపాలు అన్నీ మర్చిపోయి అందరితో ఐక్యతగా ఉండే భాగ్యం మాకు దయచేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.